టి.బిజి - 141.
కాయ చూడండి ఒకసారి, 10-12 బత్తలు అవుతాయి సార్ ఇవి.
వరి మాగాళ్ళకు అనుకూలం, మెట్టకి అనుకూలం అండి. 10 బస్తాలు గ్యారంటీగా.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నూతన మినుము రకం టిబిజి - 141 తిరుపతి వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి మొట్టమొదటిసారిగా మినీ కిట్ రూపంలో అందుబాటులోకి వచ్చింది. రైతుల క్షేత్రాల్లో విడుదలకు ముందే మంచి ఫలితాలు అందిస్తూ ఉంది. మొదటి మినీ కిట్ దశలో ఉంది. ఈ నూతన రకాన్ని 20 సెంట్లలో సాగు చేశారు కృష్ణా జిల్లా కంకిపాడు మండలం తెన్నేరు గ్రామ అభ్యుదయ రైతు దస్తగిరి. ఈయన దాదాపు 50 ఎకరాల్లో మాగాణి మినుము సాగు చేస్తూ ఉన్నారు. ఈ నూతన రకం ఈ రైతు పొలంలో ఎటువంటి ఫలితాలు అందించిందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి దస్తగిరి గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మనం జీబీజీ 190 రకం అది మొదటి మినీ కిట్ వేశారు.
అవును సార్.
అలాగే మీరు ఇప్పుడు టి.బిజి - 141 ఈ మినుము రకాన్ని కూడా 20 సెంట్లు వేశారు.
అవును సార్. వేసాను సార్.
ఎలా ఉంది ఇది?
దానికి ఈయనకి వ్యత్యాసం ఏం లేదు సార్. ఇది బాగానే కాసింది, అది బాగానే కాసింది. కాదు ఇది ఒక 4 రోజులు ముందు వస్తుంది, అది ఒక 4 రోజులు వెనకాల వస్తుంది.
ఈ పంటకాలం అంతా 75 రోజులు.
ఈ పంటకాలం 75 రోజులు సార్. ఇది 75 రోజులు. అది 85 రోజులు ఆగుతుంది సార్. అది కాదు దాని మీద కాయలు ఎక్కువ ఉండేది దీనికి. అది కాయలు కొద్దిగా ఊట ఉంది కొద్దిగా, ఇది మీడియం సైజు. కాకపోతే మేము బెత్తాలు పొడిచి వేసాం ఈ ఇత్తులు. కాపు బాగుంది, 2 సార్లు తడిపేసాం, ఒకసారి పిండేసాం.
20 సెంట్లలో వేశారు కదా, ఎన్ని కేజీలు విత్తనం పట్టింది?
అవును సార్. 1 కేజీ పట్టింది సార్.
1 కేజీ సరిపోయింది. సో ఎకరానికి 5 కేజీలు సరిపోతుంది.
సరిపోతుంది.
బెజ్జాలు పెట్టి వేస్తున్నారు కదా, ఎంత దూరం పెడతారు?
అవును సార్. 5 అంగుళాలు పెట్టాం సార్ బారు మీద. ఎలుపు మీద అయితే అడుగు పెట్టాం సార్.
ఓకే.
చెట్టు మటుకి ఒక అడుగు, అడుగున్నర పెరిగింది. పండి పడిపోయింది. ఇప్పుడు అది పెరిగినా కానీ కనపడతలే పెరిగినట్టుగా. చూడండి సార్, ఇది చెట్టు కాయలు ఎన్ని ఉన్నాయో మీరే చూస్తారు కదా.
ఓ
కాయలు చూడండి ఒకసారి. 100 నుంచి 120 దాకా ఉన్నాయి సార్ ఈ చెట్టుకి. అంటే అన్ని చెట్లు ఇన్ని కాయలు లేకపోయినా 70, 80 అట్లుంటాయి సార్. ఈ పలసకుండా సార్ చెట్టు సార్ ఇది. 0.25% ఇదే సైజు ఉంటుంది సార్ కాపు. 10-12 బత్తలు అవుతాయి సార్ ఈ ఎకరానికి.
ఎకరానికి 75 రోజులు అంటున్నారు కాబట్టి పంటకాలం తక్కువలో మంచి ఫలితాలు.
తక్కువ రోజులు సార్, 75 రోజులే తక్కువ.
మెట్టకు కూడా అనుకూలం ఇది.
ఆ మెట్ట కూడా అనుకున్నా సార్ ఇది.
ఈ టి.బిజి - 141 రకాన్ని అన్ని కాలాల్లో సాగు చేసుకోవచ్చు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మీరేమంటారు?
అవును సార్, ఇది అన్ని కాలాల్లో పండియచ్చు పంట.
మొక్క పెరుగుదల ఏ విధంగా ఉంది?
మొక్క పెరుగుదల అడుగున్నర దాకా ఉంటుంది సార్ ఇది. క్వాలిటీ కానీ కాయ కానీ అంత బాగుంది సార్ ఇది. గుత్తికొచ్చి 4, 5, 6 కాయలు దాకా ఉన్నాయి సార్ ఇవి. కాపు మటుకి మంచి కాపు, అనుగమలు ఎక్కువ.
కొమ్మలు ఎక్కువ వచ్చినాయి.
దానివల్ల కాపు ఎక్కువ కనపడుతుంది.
అవును సార్. ఈ మొదట కూడా వచ్చింది సార్ కాయ.
ఎన్ని రోజులకు పూతకొచ్చిందండి ఇది?
35 రోజుల కల్లా వచ్చేస్తుంది సార్ ఇది. గిన్నె నాణ్యత బాగానే ఉంది సార్. ఇది చెట్టుకి మించిన కాయలు ఇవి. ఒక రకం చెప్పాలంటే పాలిష్ రకమే సార్ ఇది.
సైజ్ ఎలా ఉంది?
సైజు అటు బండ పాలిష్ కాదు, ఇటు మామూలుగా సాదాలు కాదు, యావరేజ్ పైరు సార్ ఇది. గింజ పాలిషే. కాపు మటుకు అసలు చెట్టు నిండా కాయలే, చిక్కుడుకాయలాగా, గోరు చిక్కుడుకాయలాగా మొదల్లో కూడా వచ్చింది కాపు. గెల కాకుండా మొదల్లో కూడా వచ్చింది కాపు.
ఒక చెట్టుకు 100 కాయలు రావడం అంటే సాధారణ విషయం కాదు.
నెంబర్ 100 100 120 కాదా ఉండే సార్ ఇది. యావరేజ్ వేసుకుంటే 50 కాయలు పైన కానీ తగ్గు.
ఇప్పుడు మీరు వెడంగా ఇచ్చారు, ఇప్పుడు 20 సెంటుకి 1 కేజీ వేశారు.
అవును సార్, అవును అవును.
మామూలుగా వెదజల్లే పద్ధతిలో అయితే
ఎదైతే మేము 20 కేజీలు చింపుతాం సార్ మేము. దానికి తగ్గితే 30 కాయలు 40 కాయలు ఉంటాయి సార్. అవి 35 కాయలు 40 కాయలు దాకా ఉంటాయి దానికి.
అది పాపులేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కాయల సంఖ్య తగ్గుద్ది.
కాయలు కూడా ఎక్కువ వస్తే కాడ ఎక్కువ అయ్యి దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది సార్ అది.
ఓకే, ఆ విధంగా అయినా దిగుబడి సామర్థ్యం బాగుందంటారు.
అవును సార్, అవును సార్.
ఎంత తళ్ళు పెట్టారు?
ఫస్ట్ భూమిని తడిపాం సార్. భూమిని తడిపి గింజ నాటేసాం. గింజ నాటాక 25 రోజులకి ఒక తడేసాం సార్. తడేసి కలిపి ముందు కొట్టాం. మళ్ళీ 30 రోజులకి మళ్ళీ ఇంకో తడేసాం సార్. పిండి కూడా జిమ్మాం సార్ మయ్యానే. మళ్ళీ ఒకసారి 20 20 జిమ్మాం సార్.
ఏం చిమ్మారు?
20 కేజీలు వేసాం.
20 20.
20 20 వేసాం. 35 రోజులకి వేసాం సార్ అది.
మీరు పైపాటిగా ఏమైనా ఇచ్చారా?
20 20 ఇచ్చాం సార్. అది 28 28 ప్యాకెట్లు ఉంటుంది సార్, అవి ఇచ్చాం సార్ 3 19.
ఓకే, నీటిలో కరిగే ఎరువుల్ని స్ప్రే చేశారు 3-19 అలాగే.
అవును సార్, స్ప్రే చేసాం. భూమిలోనేమో 20 20 వేసాం సార్.
ఎన్నిసార్లు ఇచ్చారు పైపాటుగా?
పైపాటు 2 సార్లు ఇచ్చాం సార్.
పురుగు మందులు ఏం కొట్టారు?
పురుగు మందులు నాటువా పోయాక అవి కొట్టాం సార్.
ఓకే, 75 రోజులకి పంట వచ్చేసిందా?
75 రోజులకు వచ్చేసింది సార్. మరి తెగుళ్ళే రాలేదు సార్, తెగులు రాలే.
తెగుళ్ళు ఏమైనా వచ్చినాయి దీనికి? పంట ఎలా ఉంది మీకు ఓవరాల్గా
పంట మటుకు మాకు బాగా ఉందనిపిస్తుంది. మాకు బాగా కాసింది, బాగా దిగుబడి వస్తుందని అనుకుంటున్నాం మేము. 10-12 బత్తలు అవుతాయి సార్ ఇవి ఎకరానికి.
ఎకరానికి?
మామూలు వరిచేలో చింపుకున్నా సరే, బెత్తలు పొడిచి అయిపోయినా మామూలుగా మిషన్ కింద నింపుకోవచ్చు. ఓపుకుండే వాళ్ళు బెత్తలు పొడిచి వేసుకున్నా బాగా కాస్తుంది సార్ ఇది.
రైతు షేక్ దస్తగిరి తనయుడు అబ్దుల్ రషీద్ ద్వారా ఈ నూతన మినుము రకం గురించి మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
టి.బి.జి - 141 అండి. ఇది మనకి మినీకిట్గా ఇచ్చారు. నాకు కేజీ ఇచ్చారండి. మనకి కేజీ ఇస్తే ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విత్తనం వేసామండి. మొక్కకి మొక్కకి మయానే 5 అంగుళాలు, సాలుకి సాలుకి ఏమో అడుగు గ్యాప్తో వేసామండి. 20 సెంట్లు వేసామండి. బాగా పండిందండి ఇది. చెట్టు చూడండి, ఇది ఏటా ఉందో చూడండి, కనుపు కనుపుకి ఉందండి. 3 నుంచి 7 8 కాయలు కూడా ఉన్నాయండి. ఇక్కడ మొదల్లో కూడా కాసింది చూడండి. కాండం కూడా మన ఏలు కంటే కూడా బాగా లావుగా ఉంది.
ఇది నువ్వు ఎక్కువ ఉంది సార్, కాయలో నువ్వు ఎక్కువ ఉంది, పురుగు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది సార్.
మంచి విత్తనాలు విడుదల చేశారండి శాస్త్రవేత్తలు. ఈ తొలి మినీ కిట్కి ఇచ్చారు మాకు. ఇంకా ఇంకా వ్యవసాయంలో వచ్చే ఏడు ఇంకా పెంచుతామండి దీన్ని వేసి. వరి మాగాళ్ళకు అనుకూలం, మెట్టకి అనుకూలం అండి ఇది. ఒకవేళ కోత వెనకేసాం, కాలువ చివరి భూములు ఉంటాయండి, వాళ్ళకి మటుకు పూర్తి అనుకూలం అండి. 10 రోజులు వెనక్కి వస్తారు వాళ్ళు, వాళ్ళకి పూర్తి అనుకూలం ఇది.
చక్కగా 70 రోజులు పైరండి. వరి మాగాళ్ళలో అయితే బాగుంటుందండి. 90 రోజులు పైరు వేస్తారు వరి మాగాళ్ళలో. వెనకుండా వాళ్ళు అయినా సరే దీంతో పాటు ఇట్లా కాస్తే కనుక బ్రహ్మాండంగా ఉంటుందండి పైరు. వైరస్ తెగులు రాదండి దీనికి, పల్లాకు తెగులు అనేది అసలు రాదండి.
సో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది?
100% తట్టుకుంటుంది. మనం బెద్దాలు వేసాం కాబట్టి ఇది 12 బస్తాలు వస్తుందండి ఎకరానికి.
ఎకరానికి?
12 బస్తాలు వస్తుందండి. మామూలుగా వేసినా సరే 10 బస్తాలకి ఏం తగ్గదండి. ఇన్ని ఎంత కాయ అవసరం లేదండి చెట్టుకి, 30 కాయలు ఉంటే సరిపోద్ది. మామూలు జల్లి 20 కేజీలు జల్లే వాళ్ళకైతే 30 కాయలు ఉంటే కనుక 10 బస్తాలు గ్యారంటీగా అవుద్దండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.